రెండు జాతీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు అటు కేంద్రం నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు కానీ పద్ధతి తప్పి ఉన్మాద భాషను ప్రయోగిస్తున్నారు. మాట్లాడిందే అదే మాట్లాడడం, పదేళ్ళుగా మాట్లాడిందే మళ్ళీ ఇప్పుడు అదే మాట్లాడుతూ ఉంటారు. కొత్తదనం ఏముండదు. తెలంగాణ ప్రజలకు వీళ్ళు మాట్లాడుతుంటే ఇందులో ఏదో కొత్త ఉందని ఎదురు చూసేటువంటి పరిస్థితి ఎప్పుడు కనిపించదు. ఏ పాత మాటలే కదా అని చెప్పి చాలా లైట్గా తీసుకునేటువంటి పరిస్థితి. అంత పలసన అయిపోయింది వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రెండు జాతీయ పార్టీలుగా వాళ్ళు తమదైనటువంటి ప్రత్యేక అజెండాను ప్రజల ముందు పెట్టి ప్రజామోదం పొందాలి. ఒక దూరదృష్టి కలిగినటువంటి రాజకీయ పార్టీగా నిజంగానే వాళ్ళకు దూరదృష్టి ఉంటే రాష్ట్ర దేశ ప్రజల దీర్ఘకాలిక ప్రయోజనాలే ప్రాతిపదిక అయితే అంశాల వారీగా ఉండాలి ఎప్పటికీ చర్చ. అది ఎప్పుడూ ఉండదు. బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ కేసీఆర్ వ్యతిరేకంగా మాట్లాడడమే అజెండా. ఈ రాష్ట్రానికి బీజేపీ నేతలు అమిత్ షా కానీ ఇంకోరు కానీ ఎప్పుడు వచ్చినా, లేదా ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ వాళ్ళైనా, లేదా రాహుల్ గాంధీ వచ్చినా వాళ్ళ రాజకీయ అజెండా ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి కేసీఆర్ను తిట్టడం, ఇక్కడ ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీని తిట్టడం, ఆరోపణలు చేయడం, చేసిన ఆరోపణలే చేయడం, ఒక ఆరోపణకు కూడా కట్టుబడి దాన్ని నిగ్గుదేల్చేటువంటి పనికి ఏనాడు శ్రీ శ్రీకారం చుట్టకపోవడం పదేళ్ళైనా కూడా ఇది పరిపాటి అయిపోయింది. ఇప్పుడు అమిత్ షా గారు మాట్లాడినా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా కేసీఆర్ మీద బురద చల్లడమే కదా. తెలుగు తెలంగాణకు పనికొచ్చేటువంటి మాట ఒకటైనా మాట్లాడుతుండ్రా? ఒకటేనా నిర్దిష్టంగా? అవును, ఈ పదేళ్ల తెలంగాణలో మేము కేంద్రంలో ఉండి మా హయాంలో తెలంగాణ ప్రజలకు మేలు జరిగేటువంటి ఇగో ఈ గొప్ప గొప్ప పనులు చేసినామని చెప్పేటువంటి ఏమైనా ఉన్నాయా? గతంలో కూడా ఆయన వచ్చి మా ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి రెండు మూడు సార్లు నోటికొచ్చినట్లు మాట్లాడిపోయాడు. మొత్తం ఇవ్వని పైసలను కూడా మేము మొత్తం ఇన్ని ఇన్ని వేల కోట్లు ఇచ్చినాం, అన్ని వేల కోట్లు ఇచ్చినామని అభాండాలు వేసి నీచంగా మాట్లాడి పరుషంగా మాట్లాడి అనేక మాట్లాడితే చూసి చూసి ఓ రోజు కేసీఆర్ గారే ఒక ఛాలెంజ్ విసిరినారు. చర్చకు సిద్ధమైతే రండి, రుజువు చేయండి, లేదంటే నేను మీరు రుజువు చేయండి, నేను రాజీనామా చేస్తా ఒక్క నిమిషం ఉన్నాను, లేదంటే ముక్కు నేలకు రాయాలని చెప్పిండ్రు సాక్షాత్తు ఈ దేశ హోంమంత్రిని. ఆయన ఆ ఛాలెంజ్ని స్వీకరించలే. మళ్ళీ అదే మాటలు మాట్లాడుకుంటే మళ్ళీ పోతారు. హుందాతనం ఉండాలి కదా. ఈ దేశానికి హోంమంత్రిగా ఉండేటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలకు బరువు తూకం ఉండాలి కదా.
చిన్నపిల్లల ఆటన పదేళ్ల నుంచి వచ్చినప్పుడు వాళ్ళు అదే పాత రికార్డు, వచ్చినప్పుడు వాళ్ళు అదే మాట్లాడు. మాతోనే చిట్టా ఉందంటాడు, చిట్టా అయిపోయినకే పదేళ్ళు పట్టిందా మరి? చిట్టా పదేళ్ళు దాపెట్టుకుంటానంటే అది జేబులో తడిచి పనికి రాకుండా అయిపోతుంది. తీసి చూసుకోండి ఒకసారి. మళ్ళీ ఐదేండ్ల నాటికి కూడా మీరే అధికారంలోకి వస్తామంటున్నారు కదా, ఒకవేళ వస్తే మళ్ళీ ఐదేండ్ల నాటికి కూడా మళ్ళీ ఇదే మాట్లాడుకుంటూ పోతారా? ఇప్పుడు ఉండాలి కదా పద్ధతి. కాబట్టి తెలంగాణకు మోడీ గారు ఎన్ని లేదా ప్రధాన మన అమిత్ షా గారు ఎన్ని ఎన్నిసార్లు వచ్చినా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన కానుకలు ఏమీ లేవు. ఇక్కడ ఉండేటువంటి ఆనాటి మా ప్రభుత్వాన్ని దూషించడం కానీ, ప్రభుత్వ అధినేతను దూషించడం కానీ, నిందలు మోపడం కానీ తప్ప ప్రజలకు ఒరిగిందంటూ ఏమీ లేదు. అందుకే వాళ్ళని ఎవరు పెద్ద సీరియస్ తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళ వాళ్ళ దుస్థితి ఏంది? వాళ్ళ రెండు జాతీయ పార్టీలు ప్రధానంగా ఇలా బీజేపీ తీసుకుంటే మరి దేశమంతా మేమే కాంగ్రెస్ ముక్త్ భారత్ చేస్తాం, అసలు దేశంలో మా పార్టీ తప్ప ఇంకోటి అధికారం లేకుండా చేస్తామని ఇంత గాంభీర్యం పలికి మాట్లాడుతున్నారు కదా. ఒక రకంగా దక్షిణ భారతదేశంలో మీ పరిస్థితి ఏంది? కేరళలో మీ అడ్రస్ ఏంది? తమిళనాడులో మీ అడ్రస్ ఏంది? ఈ ఈ రోజుకి కర్ణాటకలో మీ అడ్రస్ ఏంది? ఆంధ్రప్రదేశ్లో మీ అడ్రస్ ఏంది? తెలంగాణలో మీ అడ్రస్ ఏంది? చాలా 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 తక్కువ పరిమితమైన స్థానాలకు పరిమితమై ఉన్నారు. మీరు ఇక్కడ మీ స్థానం పెరగాలన్నా లేదా మీకు ఆదరణ రావాలన్నా ఈ ఈ రాష్ట్రాలకు మీరు ఏదైనా పనిచేసి ప్రజల మెప్పు పొందాలి తప్ప ఈ రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రభుత్వాలను పార్టీలను నిందించడం మూలంగానో అభాండాలు వేయడం మూలంగా మూలంగానో మీ మీకు ఆదరణ రాదు కదా. ఒకవేళ అదే నిజమైతే వచ్చి ఉంటే మీకు మీ పాలనను చూసో లేకుంటే మీ గొప్పతనాన్ని చూసో ఇక్కడ రా ఈ రాష్ట్రంలో తెలంగాణలో రేపు పార్లమెంట్ స్థానాల్లో మీ అభ్యర్థులు గెలిపించే పరిస్థితే ఉంటే ప్రజలు మీ సొంత అభ్యర్థులను పెట్టుకోకుండా ఇవాళ బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరిని తీసుకొని ఇలా అర్ధరాత్రి తీసుకొని తెల్లారంగా అభ్యర్థులుగా ప్రకటిస్తున్నారు. దీన్ని బట్టే తెలుస్తుంది కదా మీరు తెలంగాణలో ఎంత బలహీనంగా ఉన్నారో. అంటే రెండు జాతీయ పార్టీలకు ఈరోజు సొంతంగా గెలవగలిగేటువంటి అవకాశాలుండి లేదా ప్రజామోదం పొందగలిగేటువంటి వ్యక్తులు లేరు అనేటువంటిది మీరే అంగీకరించి ఇలా బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళని తీసుకుందాం, వీళ్ళకే టికెట్లు ఇచ్చి వీళ్ళని ఖాయం చేసుకుందాం అనుకుంటున్నా తప్పిస్తే మరి నిజంగా మీ బీజేపీ విధానాలు ఏమైనట్లు, మీ సైద్ధాంతిక పునాది ఏమైనట్లు, మీ విలువలు ఏమైనట్లు, మీరు పెంచి పోషించిన నాయకత్వం ఏమైనట్లు, అది అంత బలహీనమైందా, అంత శాతగాందా? అందుకోసమే ఇలా మా నుంచి వచ్చినటువంటి వాళ్ళను ఈ ఆపరేషన్ ఆకాశ్ యొక్క దురాగతం లేకుంటే ఈ దురవస్థ ఎందుకు వచ్చింది మీకు? అంటే నిజంగా మీరు బలవంతులైతే, నిజంగా మీరు గొప్పవాళ్ళు అయితే మీరు ఎవరిని పెట్టినా గెలవాలి కదా.
మా ప్రభుత్వంలో మేము రుజువు చేయలేదా? మేము గెలిచాక ఇతర పార్టీల వాళ్ళు వాళ్ళ పార్టీలను చట్టబద్ధంగా మాతో విలీనం చేసి ఉండవచ్చు, అది వేరు. కానీ గెలవడం కోసం మేము మా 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 శక్తిని వాడుకొని గెలుచుకున్నాం, ప్రజలు ఆమోదించినారు. మీరు ఎందుకు అట్లా చేస్తలేరు? మాకేం బాధ లేదు. వాళ్ళు ఒకరితో ఇద్దరు ముగ్గురు నాయకులు వస్తే వాళ్ళకు మీరు టికెట్లు ఇచ్చి పోటీలో పెడితే వాళ్ళ ఎంబడి ఏం మొత్తం క్యాడర్ ఏం రాలే, వాళ్ళ ఎంబడి మొత్తం ప్రజలేం రాలే, అది వేరు. రేపు చూసుకుంటారు ప్రజాక్షేత్రాలు ప్రజలు. కానీ చేరిన కొన్ని గంటల్లోనే మా పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళని మీరు ఎంపీ క్యాండిడేట్లుగా పెట్టుకునేటువంటి దుస్థితి మీకు ఎందుకు ఉంటుంది? మీరు అంత గొప్పోళ్ళు అయితే మీరు ఉత్తరాదిన ఏమైనా కావచ్చు, పశ్చిమాదిన ఏమైనా కావచ్చు, మళ్ళీ మీకు అధికారం ఇవ్వచ్చు ప్రజల దేశంలో ఉన్న పరిస్థితులలో, అది వేరు. కానీ తెలంగాణలో కానీ దక్షిణ దక్షిణ భారతదేశంలో కానీ మీరు కీలక పాత్ర పోషించేటువంటిది సమీప భవిష్యత్తులో కూడా లేదు. రాబోయేటువంటి రోజులలో ఆయంత అవకాశాలు కూడా ఉండవు. ఈ దేశం యొక్క స్వరూపం, దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి ప్రత్యేక పరిస్థితులు, ఆ రాష్ట్రాల అభిలాషలు, ఆకాంక్షలు మీరెన్నడూ నెరవేర్చలే. కాబట్టి మీకు స్థానం దొరకదు. రేపు తెలంగాణలో కూడా పొరపాటుగా బీజేపీకి ఓటేసినా కాంగ్రెస్కి ఓటేసినా తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెట్టినట్లయితే తెలంగాణ ప్రజలు మనల్ని మనం వాళ్ళకి అర్పించుకున్నట్లయితే తప్ప, చీకట్లో ఉన్నప్పుడు మంట కనిపిస్తుంటే మిడతపోయి మంటలు పడి ఆహుతి అయిపోయినట్లయితుంది. వాళ్ళని కానీ చూసి మనం పోయి ఆకర్షితులమై తెలంగాణ ప్రజలను ఓటేస్తే బీజేపీకి లేదా కాంగ్రెస్కు మనల్ని మనం దహించుకున్నట్లయితుంది. అందుకోసం తెలంగాణ ఓటర్లారా, ప్రజలారా, ఒకసారి మీరు మనసు పెట్టి ఆలోచించమని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది, అధికారంలో లేం మనం. ఎన్నో మాటలు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మరి ఆ చెప్పిన మాటలు అవన్నీ ఆచరణ రూపం దాల్చాలి, దానికి ఒత్తిడి పెరగాలి ప్రజల నుంచి, తెలంగాణ సమాజం నుంచి. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ ఒక విపక్షంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి ఒక ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం మనం చేయకపోతే ప్రజాస్వామ్యం ఇంకా పలచబడిపోతుంది. అంటే ప్రజలను ఎన్ని రకాలైనా సరే మోసం చేసి, ఎన్ని రకాల తప్పుడు వాగ్దానాలైనా సరే చేసి వాళ్ళ తీర్పు తీసుకొని వాళ్ళకి పని చేయకపోయినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ఒక తప్పుడు సంకేతం అది రికార్డ్ అయిపోతుంది, నిర్ది నిర్దిష్టం అయిపోతుంది, రాంగ్ ప్రెసిడెంట్ అయిపోతుంది. ప్రజాస్వామ్యంలో పరిణతి ఏటేటా పెరగాలి, ఎన్నిక ఎన్నికకు పెరగాలి. కానీ అటువంటి దురదృష్టవశాత్తు ఈ రెండు జాతీయ పార్టీలు అవలంబిస్తున్నటువంటి వైఖరి మూలంగా వాళ్ళు ప్రబోధించినటువంటి జాతీయ పార్టీలుగా వాళ్ళు ప్రబోధించినటువంటి నీతి సూత్రాలు కానీ శుద్ధులు కానీ అవేవి వాళ్ళు పాటిస్తలేరు. ప్రాంతీయ పార్టీలను మింగేయడానికి కానీ, ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా కానీ జబర్దస్తి చేసి తమకు తోచిందే విధానంగా రూపొందించి రాష్ట్రాల మీద అమలు చేయడం కానీ, రాష్ట్రాల సర్వ హక్కులు హరించడం కానీ ఈ రెండు జాతీయ పార్టీలు వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి చర్యలే. అందుకోసమే భారతదేశంలో ఫెడరల్ వ్యవస్థ ఎంత గట్టిగా ఉంటే ఈ దేశం అంత గట్టిగా ఉంటుంది. ఫెడరల్ స్ఫూర్తిని గౌరవించినటువంటి కేంద్ర ప్రభుత్వమే నిజమైనటువంటి కేంద్ర ప్రభుత్వం. ఫెడరల్ స్ఫూర్తిని గ్రహించం మేము, లేదా ఆచరించము, పాటించము అనుకుంటే అది ప్రజాస్వామ్యాన్ని వక్రీకరించడమే. అదేవిధంగా ఇలా మీకు ఎందుకు ఓట్లు వేయాలి బీజేపీకి లేదా కాంగ్రెస్కు? బీజేపీకి బదులు బీజేపీ తీసుకుందాం, ఎందుకు ఓట్లు వేయాలి ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు? దేన్ని చూసేయాలి? ఏ రంగంలో మీరు ఈ పదేళ్ల కాలంలో భారతదేశాన్ని లేదా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలిపినారు? సామాన్యులు బతికేటువంటి బతుకుదెరువు ఛిద్రమైపోయింది. మహంగాయి మీద మీరు మాట్లాడిన మాటలు ఎన్ని మాటలు, అబ్బబ్బబ్బబ్బా! అధిక ధరల మీద మీరు మాట్లాడిన మాటలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మీరు మాట్లాడిన మాటలు కొన్ని కొన్ని రికార్డులలో ఉన్నాయి. ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకుపోయారు మీరు? ఏవి నియంత్రణలో ఉన్నాయి? సామాన్యులు వాడేటువంటి దినసరి సరుకుల నుంచి మొదలు పెడితే, డీజిల్, పెట్రోల్, గ్యాస్ నుంచి మొదలు పెడితే ప్రతి వస్తువు మీద ఈరోజు విపరీతమైనటువంటి ధరలు పెరిగిపోయినటువంటి స్థితిలో ఉన్నాం. దేశంలో సగటు ఎంప్లాయబిలిటీ అనేటువంటిది పడిపోయింది. అదేవిధంగా కొత్తగా భారీ పరిశ్రమలు మీరు పెట్టింది లేదు, కొత్తగా ఉపాధులు కల్పించింది లేదు. మీ చర్యల మూలంగా తెలంగాణ రాష్ట్రంలో ఏమన్నా కొద్దిమంది లక్షలాది మంది యువకులకు మేము ఉపాధి ఇచ్చినామని చెప్పేది ఏదైనా ఉందా? ఒకటేనా? మేము ఒక రాష్ట్రంగా, తెలంగాణ రాష్ట్రంగా, కొత్తగా ఏర్పడిన రాష్ట్రంగా అనేక ప్రయాసాలు కోర్చి ఐటీని అభివృద్ధి పరిచి ఐటీలో సుమారు ఆరు లక్షల ముప్పై వేలు ప్రత్యక్ష ఉద్యోగాలను పెంచినాం. టీఎఫ్ టీపాస్ ద్వారా కొత్త పారిశ్రామిక విధానం ద్వారా అనేక చిన్న మధ్యతరగతి భారీ పరిశ్రమలకు అనుమతులు ఇచ్చి లక్షల మంది యువతకి ఉపాధులు ఇచ్చినాం. అనేక రంగాల్లో ఉపాధులు వచ్చినాయి. వ్యవసాయాన్ని అద్భుతంగా ముందుకు తీసుకొని పోయినాం. రెండున్నర కోట్ల మందికి ప్రత్యక్షంగా ఉపాధిని పెంచినాం. ఇట్లా ఒక్కొక్క రంగాన్ని తీసుకొని అత్యద్భుతంగా తీర్చిదిద్దినాం మేము. మీరు ఆ రకంగా ఏం చేసినారు? మీ చర్యల మూలంగా ఈ రాష్ట్రానికి జరిగిన గొప్ప మేలేంది? ఎందుకు మీకు ఓట్లేయాలి? అన్ని రంగాల్లో అధోగతి పాలు చేసినందుకు వేయాలన్నా బీజేపీ ఓట్లు?
ఇది ఇట్లుంటేగా కాంగ్రెస్ది చెప్పిన మాటలు అమలు చేసేది పక్కకు పెట్టి దినామో కొత్త నినాదం, దినామో కొత్త ఆశ కల్పించడం. నిన్నటికి నిన్న కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తారట. విననికే నినాదం ఆకర్షణీయంగానే ఉంది. కోటి మందిని కోటీశ్వరులు చేస్తామనేది ఎత్తి ప్రాస కలుస్తుంది. ముందు మీ చర్యల మూలంగా మీ హామీలు నెరవేర్చని కారణంగా రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు, ప్రజలు బిచ్చగాళ్ళు అవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పంటలు ఎండిపోతున్నాయి, గొర్రెలు పశువులు మేకలకు మేపుతున్నారు ఎండిన పంటల్ని నీళ్లు లేక, కరెంటు లేక. ప్రజలు మీరు ఇస్తామన్న నాలుగు వేల పెన్షన్ లేక అందక అధోగతి పాలవుతున్నారు. ముందు వాళ్ళు బిచ్చగాలు కాకుండా కాపాడండి. కోటి మందిని కోటీశ్వరులు చేసే సంగతి దేవుడు ఎరుగు. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఏం స్థితిో మరి నాకు అర్థమైతే కాదు. మరి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి విఘ్నులు కానీ మానసిక నిపుణులు కానీ చెప్పాలి. ఎన్నిసార్లు చెప్పు మళ్ళీ అదే పాడిందే పాట, అదే అదేదో గొప్పతనం అనుకుంటున్నారో మళ్ళీ నాకు అర్థం కాదు. ఆ భాష మాట్లాడడం, గుడ్లు బీకి ఏ గోళీలా గోళీలాట ఆడతామంటారు, తొండలు వదులుతామంటారు, మానవ బాంబులు అంటారు. ఇవన్నీ ఇవన్నీ నిజ జీవితంలో ఎక్కడ కూడా ఆచరణలో సాధ్యమయ్యేవి కావు. పనికిమాలిన మాటలు ఇటువంటివన్నీ. ఈ గుడ్లు బీకి గోళీలు ఆడతా అనేటువంటిది మాట్లాడడానికి అబ్బో ఎంత మాట్లాడినా అనడానికి పనికి వస్తుంది, కానీ నిజ జీవితంలో ఏడా సాధ్యం కాదు ఇది. అంత కోరిక ఉంటే ఒక సినిమా తీసి దాంట్లో ఆ పాత్ర వేసి ఆ ఆట ఆడుకో. ఇంకోసారి ఇటువంటి భాష వాడకు. సభ్య సమాజం అంగీకరించదు. కాంగ్రెస్ వాళ్ళు కూడా సిగ్గుపడాలి ఇటువంటి భాష వింటున్నందుకు. మీకేమనిపిస్తలేదా కాంగ్రెస్ నాయకులకు, శ్రేణులకు అందరికీ? మీరు మీరు ఒకటంటే మళ్ళీ అది మీకు వచ్చి తగులుతుందని తెలీదా? మీరు బాల్ బంతికి గోడకేసి విసిరితే అది మళ్ళీ మీకే వచ్చి వెనక్కి వస్తుందని తెలియదా? ఎందుకు మాట్లాడుతుండ్రు? ఎందుకు మాట్లాడనిస్తుండ్రు? ఎందుకు నియంత్రిస్తలేరు? ఎందుకు సూచిస్తలేరు? దురదృష్టం ఏంటంటే మూడు మాసాల కాలంలోనే తెలంగాణ ముఖ చిత్రం, తెలంగాణ జీవన చిత్రం చిత్రమైపోతుంది. ఎవరు ఊహించలేదు ఇంత అధోగతికి తీసుకుపోతారని. ఇప్పుడు అదృష్టం కొద్దీ మీకు అవకాశం వచ్చింది. మా మీద కోపం వచ్చిందో లేకుంటే మా మీద ప్రేమ తగ్గిందో లేకుంటే చూద్దాం వేరే అనుకున్నారో ప్రజలు, సరే వాళ్ళ నిర్ణయాన్ని గౌరవించాల్సిందే తప్పదు. మీకు వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా వాడుకోమని చెప్తే ఇతరుల మీద తిట్ల పురాణం ఎందుకు? ఏం అవసరం ఉంది? మేము అనని మాటల్ని, మా పార్టీ అనని మాటల్ని మీరు మా మీరు ఆపాదించుకొని అనుకొని నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా ఏ ఆ బీరాలు పలికేది ఎందుకే మేము అంటున్నామా ఎప్పుడన్నా?
రేవంత్ రెడ్డి కా కాంగ్రెస్ పార్టీకి సలాం చేస్తాడు, సంతోషం, ఆ పార్టీలో ఉన్నప్పుడు చేయాల్సిందే. మరి బీజేపీకి ఎందుకు గులాం చేస్తున్నావా? బీజేపీ గులాం చేయకపోతే బీజేపీ నాయకులు ఇప్పటికీ నాలుగు సార్లు మాట్లాడిండ్రు. ఇదే లక్ష్మణ్ గారు మాట్లాడిండ్రు, అంతకుముందు కిషన్ రెడ్డి గారు మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిండ్రు? పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ పని అయిపోతుంది, ఇక్కడ ఏకనాథ్ షిండే పుట్టుకొస్తాడు, ఎవరో ఏకనాథ్ షిండే మీరు చూస్తారని మాట్లాడిండ్రు. మరి చేతనైతే లేదా, దొమ్మలు లేవా, ధైర్యం లేదా? బీజేపీ నిలువరించే మాటలు మాట్లాడావా? చేత కాదా? మేము అన్నావా ఆ మాట? దింపేస్తామని బీజేపీ వాళ్ళు నేరుగా మాట్లాడుతుంటే వాళ్ళ మీద మాట్లాడడానికే చేత కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి బీజేపీ మీద మాట్లాడడానికే నీకు దమ్మే లేదు. మోడీ గారు వస్తే పోయి వంగి దండాలు పెడుతుంది. మీ పార్టీ వాళ్ళే ఆఖరికి నిన్నను మొన్న మీడియాలో చూస్తున్నాను, బహిరంగంగానే మీ పార్టీ నాయకుడే ఒక ఆయన, ఆది నుంచి కాంగ్రెస్లో ఉన్న నాయకుడు, అచ్చ కాంగ్రెస్ నాయకుడు, ఎన్నికలు వారంలో నోటిఫికేషన్ వచ్చే ముందర మోడీ గారి సభలో ఎట్లా పాల్గొంటాడు ముఖ్యమంత్రి అని చెప్పి ఆయన బహిరంగంగానే ఆక్షేపణ ఆన్ రికార్డు వచ్చి మాట్లాడాడు. దీని అర్థమైంది, బీజేపీని మోడీ గారిని ప్రసన్నం చేసుకోవడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నది కనిపిస్తలేదా ప్రజలకు? మాట్లాడని బీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద కేసీఆర్ మాట్లాడండి ఒకనాడని ఎప్పుడని చెప్పిండా నీ సర్కార్ను ముట్టుకుంటామని, దించుతామని? ఏంటికా ఆ అలజడి ఎందుకు అసలు? బ్రహ్మాండంగా చేయి. గతంలో కూడా చెప్పినా, మొన్న కూడా చెప్పినా, నిపుణులు, నిష్ణాతులు, విఘ్నులు, గొప్ప గొప్ప వాళ్ళ సలహాలు తీసుకొని కేసీఆర్ కంటే ఇంకా గొప్పగా ఎట్లా చేస్తావు చేసి చూపి, అభినందనలు తెచ్చుకో. గా పని చేయమంటే నేను తిడతా, కేసీఆర్ను తిడతా, బీఆర్ఎస్ను తిడతా, బొంద పెడతా, లేవనియను, ఒక సీటు తెచ్చుకో, మొగోడి అయితే ఇదేందండి నాకు అర్థం కాదు. దమ్ముంటే ఒక జాతీయ పార్టీగా బీజేపీని రాష్ట్రంలో నిలువరించేటువంటి పని ఒక్కనాడైనా ఏమైనా మీరు చేసిండ్రా ఎప్పుడైనా? నేరుగా నీ ప్రభుత్వాన్నే కూల్చేస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు మాట్లాడుతుంటే దానికి రిప్లై అనికే చేతకాని వాళ్ళు మీరా మా మీద మాట్లాడేది? ముందు మీ సంగతి అట్లా చూసుకోండి. మీకు మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ఇచ్చిన హామీలను అమలు చేసే ప్రయత్నం చేయండి, ఈ నోటి దూల బంద్ చేయండి. ఈ ఎంత మాట్లాడితే అంత ఓట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారేమో, తప్పది. మీకు ఎవరన్నా ఉచిత సలహాలు ఇచ్చేటోళ్ళు అటువంటి సలహాలు ఇట్లా ఇచ్చిందేమో, తిట్టుకంతోనే నీకు పేరు వచ్చింది ఇంకా తిట్టు అని చెప్తున్నారేమో, నాకైతే అర్థం కాదు. అది పతనానికే దారితీస్తుంది తప్ప శ్రేయస్సుకు ఉపయోగపడదు. గమనించమని కోరుతా ఉన్నా.
పోయినంతకాలం నిందలేసేటువంటి పని చేయవద్దని చెప్పి చెప్తూ ప్రజల్ని కూడా గ్రహించమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చేసిన పనులకు మేము ఓట్లు అడిగినాం గతంలో. రాష్ట్రం తెచ్చినటువంటి సంగతి ప్రజలు గుర్తు కాబట్టి మొదటిసారి అవకాశం ఇచ్చిండ్రు, పనిచేసినాం కాబట్టి రెండోసారి అవకాశం ఇచ్చిండ్రు, మూడోసారి ప్రజలు వీళ్ళు చేసిన ప్రచారం కావచ్చు, కొన్ని కారణాలు, అనేక కారణాలు ఇటీవలి కాలంలోనే మేము విశ్లేషించినాం, చెప్పిన వివిధ సందర్భాల్లో. కారణాలు ఏమైనా సరే కాంగ్రెస్కి అవకాశం వచ్చింది, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళు చెప్పిన పని చేస్తున్నారా లేదా ఇది గమనించామని ప్రజల్ని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ నిజంగానే ఎన్నికల సమయంలో చెప్పిన మాటలు అమలు చేసింటే మీరు వాళ్ళకేంటి, మేమేం ఆక్షేపించాం. మీ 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 అంతరాత్మ చెప్తే నిజంగా మా బతుకు బాగైంది, కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి వచ్చినాక మా బతుకు రెండు అడుగులు ముందరకు పడిందని మీరు భావిస్తే మీరు నిర్ణయం తీసుకోండి. అది కాదన్నప్పుడు విఘ్నత ప్రదర్శించమని చెప్పి నేను ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్కారం.